Please subscribe Riyanshika vlog. It's my vlog. Thank you.
ఈరోజు నేను pumpkin halwa అయితే చేస్తున్నాను. బహుశా భారతీయుల అన్ని వంటకాలలో, మరి ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో గుమ్మడికాయతో చేసిన వంటలను ఇష్టపడిన వారు ఉండరేమో. ఉండరు అంటే అతిశయోక్తి ఏమో అనిపిస్తుంది నాకు. గుమ్మడికాయతో ఎన్ని వెరైటీస్ చేయవచ్చో చూద్దాం. చిన్నపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా గుమ్మడికాయ halwa నచ్చని వారు ఉంటారంటారా? ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ మధ్య కాలంలో భారతదేశంలో మధుమేహ రోగుల శాతం పెరగడం వల్ల కాస్త జనాలు స్వీట్స్ వైపు వెళ్ళడం తగ్గారేమో, కానీ భారతీయులందరికీ స్వీట్స్ అంటే చాలా ఇష్టం. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఒక పెద్ద గుమ్మడికాయను పీసెస్గా కట్ చేసుకున్నాను. లోన ఉన్న గింజల పార్ట్ తీసివేసి పైన ఉన్న స్కిన్ అయితే పీల్ చేస్తున్నాను. కానీ స్కిన్ చాలా హార్డ్గా ఉండటం వల్ల చాలా కష్టమైతే అయింది. అందువలన ఏమో పంప్కిన్ ఎన్నో సంవత్సరాల పాటు పాడవకుండా నిలువ ఉంటుంది. Hi friends, welcome to Riyanshika vlogs. నేను మీ రామకృష్ణని. ఏంటా సీరియస్గా చేసేస్తున్నాను చూస్తున్నారా? సో నేనైతే గుమ్మడికాయ halwa చేస్తున్నాను. సో ఇది నార్మల్ గుమ్మడికాయ. మేమైతే ఫ్రెండ్స్ చిన్నప్పుడు మా ఊర్లో పెరిసేపల్లి అని ఒక విలేజ్ ఉండేది. ఆ విలేజ్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే వార్షికోత్సవం చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అక్కడ పెట్టే అన్ని కూరల్లో the the best కూర గుమ్మడికాయ పులుసు ఫ్రెండ్స్. ఆ గుమ్మడికాయ పులుసు తినడం కోసం మేము ఫోర్ కిలోమీటర్స్ నడిచి మరీ వెళ్ళేవాళ్ళం. సో ఈ గుమ్మడికాయ అయితే అయితే నేను halwa చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ halwa recipe మొత్తం మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. సో ఇంకా ఇంకొక పీస్ అయితే పక్కన పెట్టాను, గుమ్మడికాయ పులుసు అయితే చేస్తాను. సో ఆ పెరిసేపల్లి అనే విలేజ్లో తిన్న అంత టేస్టీగా వస్తుందో రాదో అయితే నేనైతే కన్ఫర్మ్గా చెప్పలేను. సో గుమ్మడికాయ వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, పులుసు వీడియో కంపల్సరీగా మీరు చూడండి. నాలాంటి న్యూ యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకైతే ఒక డౌట్ వచ్చింది, ఇలా పీల్ చేసుకుంటూ ఉంటుంటే గుమ్మడికాయతో halwa పులుసేనా ఇంకేమైనా చేయొచ్చా? మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది పీల్ చేయడానికి చాలా బాగుంది ఈ ఎక్విప్మెంట్ అయితే. సో డీమార్ట్లో అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడూ చింతపండు పులుసు అలాంటివి కాదు ఫ్రెండ్స్, గుమ్మడికాయ పులుసు ట్రై చేయండి. సో ఒకవేళ మనకు ఫస్ట్ టైం రెసిపీ తెలియపోతే యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి. సో ఏదో ఒక రెసిపీ చూసి ఫస్ట్ టైం ట్రై చేయండి. నేను సీరియస్గా పంప్కిన్ పీల్ చేసుకుంటే నాకైతే మా పాప యూకేజీ రైమర్ గుర్తొచ్చింది ఫ్రెండ్స్. అది నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే సింగర్నే కాదు, పెద్ద సింగర్నే, అప్పుడప్పుడు మధ్య మధ్యలో బాత్రూంలో పాటలు పాడుతూ ఉంటాను. సో నా గొంతు విని నా పాట విని మీరైతే భయపడద్దు.
Peter Peter pumpkin eater had a wife and he could not keep her. He kept her in a pumpkin cell and they. Rhyme అయితే సరిగ్గా గుర్తులేదు, అందుకే మధ్యలో సడన్గా ఆపేశాను. నాకు కూడా భయం వేసింది ఫ్రెండ్స్, నా గొంతు చూడడానికి అంత పెద్దగా బాగాలేదని చెప్పి ఆపేశాను. సో వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
<laughs>
Pumpkin halwa అయితే తురుము పట్టడం అయిపోయింది. సో జీడిపప్పు ఒక గుప్పుడు, ఒక గుప్పుడు బాదం పప్పు తీసుకున్నాం. సో అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. నెయ్యి వేసుకోవాలి. మేమైతే నెయ్యి కొంచెం చాలా ఎక్కువ వేస్తున్నాం, ఎందుకంటే మా బుజ్జి వాళ్ళ ఇంట్లో చాలా చాలా నెయ్యి ఉంది. halwa చేయడం కోసం మేము గీయే యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే మా చెల్లి వాళ్ళ ఇంట్లో గీ చాలా ఎక్కువ ఉంది. వాళ్ళ పిల్లలు ఎవరు కూడా గీని డైరెక్ట్గా తీసుకోరు. సో ఏదైనా రూపంలో పిల్లలకి మనం గీ పెట్టాలి కాబట్టి ఓన్లీ గీతోనే halwa చేస్తున్నాము. గీ బాగా వేడెక్కిన తర్వాత తురుము వేసి బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, తురుము అయితే ఈ పెద్ద గిన్నె పెట్టాము, ఈ గిన్నె అంచుల వరకు వచ్చేసింది. స్టవ్ని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుని అడుగు పట్టకుండా ఫస్ట్ ఐదు నిమిషాలు కదుపుకుంటూ ఉండాలి. తర్వాత మనం స్టవ్ని మీడియంలో పెట్టి కదుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకి క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంది కాబట్టి చిన్న కింద అడుగంటే అవకాశం అనేది ఉంటుంది. సో జనరల్గా తక్కువ క్వాంటిటీతో చేసుకునే వాళ్ళు చాలామంది పాలు పోసుకోకుండా చేసుకుంటారు. ఎందువల్లంటే పాలు పోయటం వల్ల halwa అనేది శుద్ధ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. మొదట్లో మేము కూడా పాలు పోయకుండానే halwa చేయాలని అనుకున్నాం, కానీ అడుగు పట్టడం స్టార్ట్ అవగానే త్వరగా ఉడికిపోతుంది అని పాలు పోస్తున్నాము. పాలు పోయటం అనేది ఆప్షనలే, కంపల్సరీ అయితే ఏం కాదు. పాలు పోసుకుని అడుగు నుంచి బాగా కదుపుకోవాలి. పాలు పోసాక మాత్రమే గిన్నెడు ఉన్న తురుము బాగా ఉడికి సగం సగం గిన్నెకి వచ్చింది. పాలు పోసాక సుమారుగా పది నిమిషాలు బాగా ఉడికించుకున్నాము. తురుము పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కదుపుతూ ఉడికించుకోవాలి. చూస్తున్నారా, వీడియో కోసం తిప్పలు తప్పట్లేదు. సో హైట్ సరిపోక స్టూల్ వేసుకుని తిప్పుతున్నాను. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. నన్ను చూపించు. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. నేను తిప్పుతున్నాను చూడండి, అంటే అడుగు అంటకుండా మనం తిప్పుకుంటూ ఉండాలి. ఆల్రెడీ మా చెల్లి కంగారు పడిపోతుంది, ఉడకముందే అన్న పంచదార వేసేద్దాం, అన్న పంచదార వేసేద్దాం అని. అలా వేసుకోకూడదు. సో బాగా ఉడికిన తర్వాత వేసుకోవాలి. సరే, ఈలోపు తురుము ఉడుకుతూ ఉంటుంది. మరో పైపై ఒక గిన్నె పెట్టి గీలో కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు వేసి బాగా బంగారు వర్ణంలోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్కుని కిస్మిస్ వేసి కిస్మిస్ బాగా ఒక పొంగు పొంగిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నాలుగు నుంచి ఐదు మంచి క్వాలిటీ యాలకులు వేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికించిన తర్వాత షుగర్ అయితే వేస్తున్నాను. నేను తురుమును కొలుచుకోలేదు కాబట్టి సుమారుగా తీపి ఎలా ఉందో టేస్ట్ చేసుకుంటూ షుగర్ అయితే వేశాను. మీరు మీ చాయిస్ని బట్టి షుగర్ అయినా వేయొచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు. కానీ halwaకి షుగర్ అయితేనే ప్రిఫరబుల్ అని చెప్పాలి. ఇప్పుడే మనం మెయిన్ స్టేజ్లోకి వచ్చాము. షుగర్ కరిగి పాకం బాగా తయారవుతున్న కొద్దీ పై పైకి ఎగిసిపోవటం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం జాగ్రత్తగా చేతులు కాల్చుకోకుండా స్టవ్ సిమ్లో పెట్టుకుని కొంచెం ఎక్కువ టైం పట్టినా కూడా జాగ్రత్తగా ఉడికించుకోవాలి.
మామ అయిందా మామ?
ఇంకా అవ్వలేదు, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుద్ది.
సర్లే సర్లే.
ఓకేనా? మళ్ళారా? సర్లే. halwa బాగా జారుడుగాను మరీ గట్టిగాను కాకుండా మీడియం స్టేజ్ పాకం వచ్చేలా కదుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో యాలకుల పొడి వేసి ఒకసారి కదుపుకోవాలి. యాలకులు halwaలో పడగానే భలే గమ్మత్తైన వాసన వస్తుంది. ఈ స్మెల్కే నోరూరిపోతుంది. ఫైనల్గా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలుపుకుని ఒకసారి గరిటెతో halwa పైకి తీస్తే నిదానంగా గరిటె నుంచి జారేలా అంత చిక్కగా అయినప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసిన gummadikaya halwa సుమారుగా పదిహేను రోజుల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు స్వీట్ ఇష్టపడిన వారు ఉండరు, అందరూ అమితంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ తీరులో pumpkin halwa చేయడానికి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Please like, share, subscribe Riyanshika vlogs. Thank you. Thank you for watching the video.
Thank you to subscribe Riyanshika Vlogs. Like, share and subscribe. Thank you.